నిజామాబాద్ జిల్లా సిరికొండ గ్రామ అభివృద్ధి కమిటీ నూతనంగా కార్యవర్గాన్ని సోమవారం రోజున ప్రత్యేకంగా సమావేశమై ఎన్నుకున్నారు. చైర్మన్గా జలంధర్ ముదిరాజ్, వైస్ చైర్మన్లుగా యొన్నం ప్రశాంత్, రామలింగం, కోశాధికారిగా వినోద్, సెక్రటరీలుగా ఒడ్డెన్న, దస్తూరి కమ్మరి గంగాధర్, సభ్యులుగా ఎల్లపులోల రాజ గంగారాం, పెంటయ్య గౌడ్, లక్ష్మీ నర్సయ్య, కాసుల మోహన్, పులి నర్సయ్య, బందేల రాజులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. సందర్భంగా చైర్మన్ జలంధర్ మాట్లాడుతూ గ్రామాభివృద్ధికి అందరూ సహకరించాలని, పార్టీలకు అతీతంగా గ్రామ వార్డులకి కృషి చేద్దామని, సిరికొండ గ్రామ ప్రజలు అందరూ సహకరించాలని ఆయన అన్నారు. గణేష్ గౌడ్, దృశ్యం రిపోర్టర్, సిరికొండ.
ఆపుతున్నా.
బయట నిలబడు, బయట నిలబడు, బయట నిలబడు.